సీఎం చంద్రబాబు ఎస్సీ వర్గీకరణ ఆమోదం పొందేలా ఆర్డినెన్స్ తేవడం, అసెంబ్లీలో తీర్మానం చేయడంతో ఆనందం పొందామని, మళ్ళీ ఇంతలోనే ఎస్సీ వర్గీకరణపై రోస్టర్ పాయింట్లలో మాలలకు ఎనిమిది, మాదిగలకు ఆరు ఇస్తామనడం తీవ్ర అసంతృప్తికి గురిచేసిందని ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పేరుపోగు వెంకటేశ్వరరావు అన్నారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణలో మాదిగలకు పదకొండు శాతం రిజర్వేషన్స్ కేటాయించాలని అడుగుతున్న మందకృష్ణ మాదిగ ఇక్కడ మాదిగలకు ఆరు శాతం మాత్రమే రిజర్వేషన్ ఇస్తామంటే ఎందుకు నోరు మెదపటం లేదంటూ నిలదీశారు. ఆయన మాదిగ జాతి ద్రోహి అని, ప్యాకేజీలకు అమ్ముడుపోయి ఇప్పటి వరకు వర్గీకరణ జరగకుండా అడ్డుపుల్లలు వేశారని ధ్వజమెత్తారు. అక్కడ ప్రభుత్వంతో ఒకలా, ఇక్కడ ప్రభుత్వంతో ఒకలా ఉంటూ పబ్బం గడుపుకుంటున్నారని విమర్శించారు.
జూన్ ఐదవ తేదీన మాదిగ సంఘాలు మొత్తాన్ని ఆర్గనైజ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి చంద్రబాబు నాయుడు మాదిగలకి అన్యాయం చేస్తూ ఉంటే నువ్వెందుకు మాట్లాడకుండా మౌనంగా ఉన్నావని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అక్కడ బీజేపీ వాయస్ తోటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి అడ్డంగా నిలబడి పదకొండు శాతం రిజర్వేషన్ కావాలని అడిగావే, మరి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మాదిగలకు ఆరు శాతం ఇచ్చి అన్యాయం చేస్తూ ఉంటే నీ నోరు ఎందుకు మోగపోయిందని అడుగుతున్నావు. నువ్వు ప్యాకేజీల స్టారు మందాకృష్ణ, నువ్వు మాదిగల ప్రతినిధి ఎట్లా అవుతావు అని సందర్భంగా మేము మందాకృష్ణ అని అడుగుతా ఉన్నాం. కాబట్టి కేవలం ఒక వర్గీకరణ విషయంలోనే కాదు, ఈ రోజున సంక్షేమ పథకాలు అమలు జరుగుతూ ఉన్నాయి. ఎస్సీ కార్పొరేషన్లకి నిధులు విడుదల చేస్తూ ఉన్నారు. ఈ సంక్షేమ ఫలాల్లో ఇవాళ చేతి వృత్తులకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు ఈ రోజున వాళ్ళకు అందుబాటులో ఉపయోగించుకొని ఉపాధికి ఉపయోగపడేలాగా లేవు. అవి ఏమాత్రం కూడా పనికిరాని పథకాలుగా ఉన్నాయని సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు, వాటిని సరిచేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అంతేకాదు, ఎస్సీ సప్లా నిధులు ఒక చట్టం జరిగింది కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో. అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ సప్లా నిధులు ఇవాళ పల్లెలకు వాడకుండా, కాలనీలకు వాడకుండా ఆ నిధులన్నీ కూడా తీసుకెళ్లి హుస్సేన్ సాగర్ కోసం ఉపయోగించారు.